అందరికీ నమస్తే అండి. తిరుమల తిరుపతి దేవస్థానం పరిధిలో వరుసగా ఘటనలు జరుగుతున్నాయి, వరుసగా ప్రమాదాలు జరుగుతున్నాయి, జరగకుండా ఘటనలు జరుగుతున్నాయి. కాబట్టి దీని మీద కేంద్రం సీరియస్గా ఉంది. కేంద్ర ప్రభుత్వం ఒక విచారణ అధికారిని నియమించింది. ఆయన రివ్యూ చేయడానికి వస్తున్నారు. తిరుమల అధికారులు అండ్ పాలకవర్గం చైర్మన్ అందరూ అందుబాటులో ఉండండి అని కేంద్రం నుంచి ఒక లేఖ రావడంతో నిన్నంతా కూడా ఒక గందరగోళ పరిస్థితి ఏర్పడింది. ఏంటి, కేంద్రం ఇన్వాల్వ్ అయిందా, కేంద్ర హోంశాఖ ఇన్వాల్వ్ అయిందా, ఇక్కడ ఏమైనా టీటీడీ బోర్డు మీద చర్యలు ఉంటాయా, లేదా టీటీడీ అధికారుల మీద ఏమైనా చర్యలు ఉంటాయా, సో ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా ఫెయిల్ అయిందా, అందుకే కేంద్రం ఇన్వాల్వ్ అవుతోందా, ఇలా రకరకాల అనుమానాలు వచ్చాయి. ఒక్క ఒక రెండు మూడు గంటల పాటు గందరగోళం, ఏం జరుగుతుంది అసలు, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక అధికారి ఎందుకు ఇన్వాల్వ్ అయ్యాడు, ఆయన ఎందుకు లెటర్ రాశాడు, ఆయన రివ్యూకి రావాల్సిన అవసరం ఉందా, ఇదంతా కూడా ఒక బాగా చర్చనీయాంశం అవడంతో అది వైసీపీ మీడియాకు బాగా అనుకూలమైన అస్త్రంగా మారింది. ఎస్, ఇక్కడ టీటీడీలో రాష్ట్ర ప్రభుత్వం ఫెయిల్ అయింది కాబట్టి కేంద్రం రంగంలోకి దిగుతోంది, అది ఇదని ఈరోజు సాక్షిలో కూడా అదే హైలైట్ చేశారు. అయితే దీనిలో ఒక వాస్తవం ఉంది. కొంతమంది అధికారుల బుద్ధి, కొంతమంది అధికారుల ఓవర్ యాక్షన్, కొంతమంది ఒక్క అధికారి, ఒక అధికారి బుద్ధి, ఒక అధికారి ఓవర్ యాక్షన్, ఒక అధికారి వ్యక్తిగత తొంటరి పని అతి కారణంగా ఇదంతా జరిగినట్టుగా కేంద్రమే ధృవీకరించి మళ్ళీ రిపోర్ట్ పంపించింది, మళ్ళీ ఒక లెటర్ రాసింది. ఏంటి అనేది నేను ఒకసారి మీకు క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మొత్తం మీద ఏం జరిగింది అని. సో ఫస్ట్ నాణ్యానికి ఒకవైపు ఉన్న వార్త ఏంటంటే ఇది, టీటీడీలో వరుస ఘటనలపై కేంద్రం సీరియస్, తొక్కిసలాట అగ్ని ప్రమాదంపై నివేదిక పంపాలని కేంద్ర హోంశాఖ ఆదేశం, నిగ్గు తేల్చేందుకు అడిషనల్ సెక్రటరీని పంపుతామని సమాచారం, టీటీడీ చరిత్రలో మొదటిసారిగా కేంద్రం జోక్యం, ఏడు నెలల్లోనే పవిత్ర తిరుమలను భ్రష్టు పట్టించిన పెద్దలు అని చెప్పి ఈ లెటర్ని హైలైట్ చేస్తూ ఒక వార్త సాక్షిలో బాగా హైలైట్ చేశారు. వైసీపీ సోషల్ మీడియాలో దీన్ని విపరీతంగా హైలైట్ చేస్తున్నారు. ఈవెన్ ఇప్పటికీ కూడా ఇప్పటికీ వైసీపీ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయితే దీనిలో నాణ్యానికి రెండో వైపు ఒక కీలకమైన సమాచారం ఉంది. అదేమిటంటే ఇదిగోండి, ఇది కేంద్ర హోంశాఖ నుంచి వచ్చిన సమాచారం లెటర్. ఇది letter number forty zero one two thousand twenty two అని Government of India Ministry of Home Affairs Disaster Management Division అని చెప్పి టు చైర్మన్ బిఆర్ నాయుడు గారిని ఉద్దేశిస్తూ ఒక letter. Sir, as reported in the control room of Ministry Home Affairs, an unfortunate incident of stampede on eighth January two thousand twenty five and fire incident on thirteenth January two thousand twenty five occurred in in the T T D temple complex. To in order to review the crowd control measures and security arrangements, Shri Sanjeev Kumar Jindal, Additional Secretary, Disaster Management, Ministry of Home Affairs, Government of India will be holding a meeting with the management of Tirumala Tirupati Devasthanams on twenty zero one two thousand twenty five. So Jindal will be reaching Tirupati at అది వాళ్ళు రాసుకొచ్చారు. సో ఇక్కడ ఈ లెటర్ ఉద్దేశం ఏంటంటే తిరుమలలో వరుసగా రెండు ఘటనలు జరిగాయి. సో దీని మీద క్రౌడ్ కంట్రోల్ మీద రివ్యూ చేయడానికి మా అధికారి, మా అడిషనల్ సెక్రటరీ అధికారి, ఆయన పేరేంటి, సంజీవ్ కుమార్ జిందాల్ వస్తున్నారు. సో మీరు అందుబాటులో ఉండండి మీటింగ్కి అని చెప్పి చైర్మన్ బిఆర్ నాయుడు గారికి ఒక లెటర్ వచ్చింది. ఆ లెటర్ పంపించింది ఎవరు? Ashish V Gavai, director disaster management division నుంచి లెటర్ వచ్చింది. దీంతో రాష్ట్ర ప్రభుత్వం అలర్ట్ అయింది. ఇదేంటిది, కేంద్రం నుంచి డిజాస్టర్ మేనేజ్మెంట్ నుంచి లెటర్ రావడం ఏంటి, కేంద్ర ప్రభుత్వ అధికారి తిరుమల వచ్చి రివ్యూ చేసే అధికారం లేదు, అవసరమైతే కేంద్రం సిబిఐ విచారణ వేసుకోవచ్చు, లేదా ఒక ప్రత్యేకమైన దర్యాప్తు కమిటీని వేయొచ్చు, లేదా కోర్టులు ఆదేశిస్తే వేయొచ్చు, కానీ ఒక్క అధికారి, ఒక సింగిల్ అధికారి అలా రావడం అనేది చట్టం ప్రకారం లేదు. సో ఇందులో ఏదో మతలబు ఉంది అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం టీటీడీ ఈవో అండ్ కొంతమంది కేంద్ర హోంశాఖ పెద్దలను అడిగారు, ఏంటి ఇలా వస్తున్నారు, దీనిలో వాస్తవం ఏంటి అని. అప్పుడు అసలు విషయం బయటపడింది. ఎవరైతే ఈ సంజీవ్ కుమార్ జిందాల్ అనే వ్యక్తి ఉన్నాడో ఈయన కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారితో పాటు నిన్న వచ్చారు, విజయవాడ వచ్చారు. ఈరోజు కేంద్ర హోంమంత్రి గారి పర్యటన ఉంది కదా, నిన్న ఈరోజు ఆయనతో పాటు వచ్చాడు ఆయన. ఆయనకు తిరుమల వెళ్ళాలని ఉంది, తిరుమల స్వామివారిని దర్శించుకోవాలని ఉంది. అలా దర్శించుకోవడానికి కొంచెం హడావిడి చేస్తే, హంగామా చేస్తే తనకు ప్రోటోకాల్ ఉంటుంది, పెద్ద స్థాయిలో దర్శనం, విఐపి బ్రేక్ దర్శనం, ప్రోటోకాల్ దర్శనం, హై లెవెల్ దర్శనం ఉంటుంది, ఈవో అండ్ చైర్మన్ దగ్గరుండి అన్నీ చూపిస్తారు, సో తనంటే అధికారులు విపరీతమైన రెస్పెక్ట్ ఇస్తారు అనే ఉద్దేశం కావచ్చు. ఆ అతిశయోక్తి, ఆ అతి ఆలోచనలు, ఆ ఓవర్ యాక్షన్తో ఆయన ఈ లెటర్ రాయించాడనమాట టీటీడీ చైర్మన్ గారికి. సో దాంతో రాష్ట్ర ప్రభుత్వం ఇన్వాల్వ్ అవడంతో కేంద్ర హోంశాఖకు ఇది మొత్తం అడగడంతో కేంద్ర హోంశాఖ దీనికి విరుగుడు లెటర్ తర్వాత పంపించారు. ఇదిగోండి, సేమ్ అదే డిజాస్టర్ మేనేజ్మెంట్ వింగ్ నుంచి integrated control room for emergency response నుంచి ఒక లెటర్ వచ్చింది టీటీడీ ఈఓకి. Please refer to this ministry's letter అని చెప్పి ఆ పాత లెటర్ డేటు ఇచ్చారు. ఇదిగోండి, ఈ లెటర్ ఏదైతే ఉందో ఈ లెటర్ను ఉద్దేశించి dated seventeen January, due to unavoidable reasons this letter may please be treated as withdrawn. ఆ లెటర్ మళ్ళీ ఉపసంహరించుకున్నారనమాట. అది మళ్ళీ లెటర్ రాశారు, టీటీడీ ఈఓకి రాశారు, జిల్లా ఎస్పీకి, జిల్లా కలెక్టర్ కూడా రాశారు. అర్థమైంది కదా? సో ఈ లెటర్ ఇచ్చిన మాట వాస్తవమే. ఈ లెటర్ వెనక కొన్ని దురుద్దేశాలు ఉన్నాయి, ఒక అధికారి ఓవర్ యాక్షన్ ఉంది, అందుకని దాన్ని విత్డ్రా చేసుకుంటూ అదే కేంద్రం హోంశాఖ నుంచి మళ్ళీ లెటర్ వచ్చింది టీటీడీకి. సో ఈ విషయం రాశారా సాక్షిలో? రాయలా. ఒకటే రాశారు, నాణ్యానికి రెండో వైపు రాయలా, విత్డ్రా చేసుకున్న లెటర్ గురించి రాయలా.
సో అదనమాట వాస్తవం. సో ఇది ఒక అధికారి యొక్క ఓవర్ యాక్షన్. అతనికి దర్శనం, ప్రోటోకాల్ దర్శనం కావాల్సి వచ్చింది, అతనికి తిరుమలలో గౌరవ మర్యాదలు కావాల్సి వచ్చాయి, అతనికి సం ఏం కావాల్సి వచ్చిందో కానీ అతని తొంటరి బుద్ధి, అతను వక్ర బుద్ధి, అతను ఓవర్ యాక్షను, ఆయన అతిశయోక్తి అతి కారణంగా ఇదంతా జరిగింది. అంతే తప్ప కేంద్రం ఏమీ ఇన్వాల్వ్ అవ్వట్లేదు, కేంద్ర హోంశాఖ ఏమీ ఇన్వాల్వ్ అవ్వట్లేదు, కేంద్ర ప్రభుత్వం ఏమీ అంత సీరియస్గా లేదు, కేంద్రం అసలు దీని గురించి పట్టించుకోదు. కేంద్రం ప్రత్యేకమైన పరిస్థితుల్లో పట్టించుకుంటుంది. ఇక్కడ వరుస ఘటనలు జరుగుతున్నప్పుడు కోర్టులు సీరియస్ అయి కేంద్రాన్ని అడిగితే, లేదా కోర్టులు సీరియస్ అయి కేంద్ర ప్రభుత్వాన్ని ఇన్వాల్వ్ అవ్వమని, లేదా సిబిఐ దర్యాప్తు అడిగితే, లేదా ఎన్ఐఏ దర్యాప్తు జరిగితే, ఇలా ప్రత్యేకమైన పరిస్థితుల్లో వస్తారే తప్ప ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్ అధికారులు కూడా ఎప్పుడు పడితే అప్పుడు అకారణంగా రారన్నమాట. చిన్న చిన్న కారణాలకు రారు. అఫ్కోర్స్ ఇది పెద్ద కారణం అయినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఒక ఒక విధి విధానాలు ఉంటాయి. కేంద్రం ఇటువంటి ఘటనల మీద ఇన్వాల్వ్ అవ్వాల్సి వచ్చినప్పుడు ఫస్ట్ రాష్ట్ర డీజీపీకి లెటర్ రాస్తారు. ఏమయ్యా ఏం జరుగుతుంది, మాకు రిపోర్ట్ ఇవ్వండి, అసలు తిరుమలలో ఇలా జరిగింది, మాకు రిపోర్ట్ ఇవ్వండి అని చెప్పి కేంద్ర హోంశాఖ నుంచి రాష్ట్ర హోంశాఖకు రిపోర్ట్ అడుగుతారు. రాష్ట్ర హోంశాఖ ఆ రిపోర్ట్ని కేంద్రానికి పంపించిన తర్వాత దాన్ని పరిశీలించి దానిలో అభ్యంతరాలు ఉంటే అప్పుడు మేము ఒక కమిటీని పంపిస్తున్నాము, ఒక అధికారుల బృందాన్ని పంపిస్తున్నాము అని చెప్తారు. దీనికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. అంతే తప్ప ఎడాపెడా ఒక్క అధికారి వచ్చి రివ్యూ చేసేయడమో ఆదేశాలు ఇచ్చేయడమో అదేమీ జరగదన్నమాట. అందుకని ఆ లెటర్ వచ్చినంత మాత్రాన దాన్ని పెద్దగా సీరియస్గా పరిగణించాల్సిన పని లేదు. దాని వెనక కొన్ని ఉద్దేశాలు దురుద్దేశాలు ఇలా ఉన్నాయి. ఎందుకంటే తిరుమల అనేసరికి అందరికీ కావాలి. తిరుమలలో ప్రోటోకాల్ దర్శనాలు, గౌరవ మర్యాదలు, రాచ మర్యాదలు, అతిథి మర్యాదలు, అతిథి సత్కారాలు అందరికీ అవసరం ఉంటుంది. అందరూ కూడా దాన్ని కోరుకుంటారు. సో దాన్ని ఈ విధంగా రప్పించుకోవాలని బహుశా సంజీవ్ కుమార్ జిందాల్ అనే అధికారి భావించారేమో, అందుకనే ఆయన లెటర్ రాయించారేమో. సో అందుకే తిరుమల విషయంలో ఏ వార్తలు వచ్చినా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. తిరుమల విషయంలో ఇప్పుడు రాజకీయం విపరీతంగా జరుగుతోంది. వైసీపీ వాళ్ళు చూసారా, సాక్షిలో ఈరోజు ఒక పేజీ మొత్తం తిరుమల గురించే రాశారు. ఒక పేజీ మొత్తం తిరుమల గురించే రాశారనమాట. ఇదిగోండి, గోవింద ఏమిటి అపచారాలు, తిరుమలలో ఎగ్పలావ్, సనాతన ధర్మం అంటే ఇదేనా పవన్, డిప్యూటీ సీఎం స్వామీజీలు హిందూ సంఘాలు సూటి ప్రశ్న, తిరుమల పవిత్రతను కాపాడటం ఇదేనా? ఇలా మొత్తం మీద ఈ తిరుమల గురించే ఒక పేజీ మొత్తం రాశారు. వాళ్ళకు ఒక సొంత పేపర్ ఉన్నది ఉంది కాబట్టి ఇష్టం వచ్చినట్టు రాయడానికి వాళ్ళకి అదొక ఆధారంగా మారిపోయింది. సో దానిలో వాస్తవాలు ఏంటి అనేది ఎప్పటికప్పుడు మనం ధృవీకరించుకోవాలి. Thank you thank you very much.